ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువుల యొక్క పాదములకు శతకోటి నమస్కారములు. మూర్ఖులు, నీచులు, కలులు, పాపులు వీరికి దూరంగా ఉండాలి. ఎందుక ఎందుకంటే వీళ్ళు మోక్షమునకు అడ్డంకి కాబట్టి. మోక్షమును గురించి ప్రయత్నం చేసే వాళ్ళని ముముక్షువు అంటారు. దీనికి మూడు మార్గాలు: సత్సాంగతి, నిర్మమత, ఈశభక్తి. ఇవి మూడు. ఈశభక్తి ఈశభక్తి అంటే పరమేశ్వరుని యందు భక్తి కలిగి ఉండుట, గుడికి వెళ్ళుట, ప్రదక్షిణలు చేయుట, దానం చేయుట, అభిషేకం చేయుట, తీర్థయాత్రలు చేయుట, ఇవన్నీ భక్తియే భక్తియే కానీ తక్కువ స్థాయి భక్తి. దీనిని
కొద్దిగా జరుపుకోండి.
దీనిని గౌణ భక్తి అంటారు. నిజమైన భక్తి సాత్వికంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. తామసిక భక్తి అంటే కొంచెం కష్టంతో కూడుకొని ఉంటుంది. రాజసిక భక్తి అంటే నేనుండి చేపిస్తున్నాను అంటే అది రాజసికం. ఒక వ్యక్ ఒక చెట్టు ఉంటే వెష్టి అంటారు, పది చెట్లు ఉంటే అన్నింటినీ కలిపి సమిష్టి అంటారు. వ్యక్తిగతంగా ఒకరిని గురించి చెప్పినప్పుడు వాడు జీవుడు, అందరిని గురించి చెప్పితే అది ఈశ్వరుడు. మనము జీవునితో మాట్లాడుతున్నప్పుడు ఈశ్వరునితో మాట్లాడుతున్నాను అనే భావన ఉండాలి. దేవతలు, రాక్షసులు, గంధర్వులు, పితృదేవతలు, మానవులు, జంతువులు, పక్షులు, చెట్లు, రాళ్ళు, జలచరములు ఇవన్నీ కూడా ఈశ్వరుని యొక్క రూపములే. మనం వ్యవహారం చేస్తున్నప్పుడు జీవునితో మాట్లాడుతున్నాను అనుకుంటే అది జీవ వ్యవహారం అవుతుంది. ఈశ్వరునితో మాట్లాడుతున్నాను అనుకుంటే అది ఈశ్వరునితో సంబంధం అయిపోతుంది. సమిష్టి అన్నప్పుడు అందరిలో ఉండేటటువంటిది కూడా ఈశ్వరుడే అని ఈశ్వరుడే అని వ్యవహారం చేస్తే అది ఈశ్వరునితో వ్యవహారం చేసినట్లు అవుతుంది. పక్షితో వ్యవహారం చేసినా, చెట్టుతో వ్యవహారం చేసినా అది ఈశ్వరునితో వ్యవహారం చేసినట్లు అవుతుంది. మనం భోంచ మనం భోజనం చేస్తున్నప్పుడు ఈశ్వరునికి భోజనం పెట్టుచున్నాను అన్నప్పుడు తింటూ ఉన్నది నేనే అయినా అది అక్కడ ఈశ్వర భావన వచ్చేస్తుంది. బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఈశ్వర భావనతో ఎవరిని చూసినా ఎలా వ్యవహారం చేసినా అది ఈశ్వర భక్తి అవుతుంది. ఈశ్వర భావనతో ఈశ్వర భావన స్థిరపడినప్పుడు మనం ఎక్కడ ఉన్నా అది ఈశ్వరునితో సంబంధం ఉన్నట్లే. వెష్టి నుంచి సమిష్టికి పోవాలి. విశ్వరూప సందర్శన యోగంలో అర్జునునికి కనిపించింది సమిష్టి కనిపించింది, సర్వము ఈశ్వరుడే అని. రెండవది నిర్ నిర్మమత అంటే మమత్వం లేకుండా ఉండుట. నాది, నా ఇల్లు, నా వాళ్ళు, నా బంధువులు, నా కొడుకు అనే భావన పోవాలి, ఈశ్వర భావన రావాలి. ఈశ్వర భావన ఎంత పెరిగితే నేను అనే భావన ఈశ్వరునితో కలిసిపోతుంది. కులత్వ పిచ్చిపోవాలి, ఈశ్వర భావన రావాలి. నేను గొప్పవాడు, వేరేవాడు తక్కువవాడు, ఈ భావన పోవాలి, ఈశ్వర భావన రావాలి. నాకు తెలిసింది, తెలియనిది ఇవన్నీ మనస్సుకి. ఆత్మస్వరూపంగా ఒక్కటే అనే భావన ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనం ఆత్మస్వరూపానికి దగ్గరవుతూ వస్తాం. స్త్రీ పురుషుడు ఇది పంచభూతములకు సంబంధించినవి. మనము శరీరమును అనుసరించి వ్యవహారం చేయాలి. స్వరూపం దగ్గరకు వచ్చినప్పుడు నేను ఈశ్వరుడు అనే భావన ఉండాలి. ఇప్పుడు నిర్మమత్వం పోతుంది. సత్సంగతి, సత్ సత్ అంటే సత్యము. ఏది సత్యమో అది సత్. మూడు కాలముల యందు ఏది వికారం చెందకుండా ఉందో అది సత్యం. ఈశ్వరుని గురించి విచారణ జరిగితే అది అక్కడ ఇద్దరు ఉన్నా పది మంది ఉన్నా అది సత్సాంగత్యం. రెండవది కర్మ, వికర్మ, అకర్మ. కర్మణ్యే వాది కారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూహు మాతే సంగోస్వ కర్మని. కర్మ చేయుట ఎందు మాత్రమే నీకు అధికారం ఉంది, కర్మ ఫలమును కోరుట ఎందు లేదు. నీ నియమించబడిన కర్మలను చేస్తున్నాను అని చేయాలి. నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, ప్రాయశ్చిత్త కర్మ, నిషిద్ధ కర్మ, కామ్యకర్మ, ఇవి ఐదు కర్మలు. నిషిద్ధ కర్మ, నిషిద్ధ కర్మ అంటే శాస్త్రం నిషేధించిన కర్మలు. మద్యపానము, మాంసము, హింస, దొంగతనము, వ్యభిచారము, ఇవన్నీ శాస్త్రం నిషేధించిన కర్మలు. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు నిద్రపోవడం, అస్తమించినప్పుడు చేయకూడని పనులు చేయడం, తల్లిదండ్రులను హింసించడం, ఇవన్నీ నిషిద్ధ కర్మలు. కామ్యకర్మ అంటే నాకు స్వర్గం కావాలి, వైకుంఠం కావాలి, కైలాసం కావాలి, ఇవి కామ్యకర్మలు అంటే కోరికలు. ధనం సంపాదించే ధనం సంపాదించే నిమిత్తం పేరు ప్రతిష్టలు, కీర్తి, గౌరవం, మర్యాదలు వీటన్నిటి కోసం కామ్య కామ్యకర్మలు చేస్తూ ఉంటారు. జిజ్ఞాసుగా ఉండేటటువంటి వాడు నిత్యకర్మ, నైమిత్తిక కర్మలను ఖచ్చితంగా చేయాలి. నిత్యకర్మ అంటే సంధ్యావందనము, నిత్యాగ్నిహోత్రం. నైమిత్తిక కర్మ అంటే అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణాలు సమర్పించడం. ప్రాయశ్చిత్త కర్మ అంటే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపములు వాటి దోషములు అంటకుండా ఉండటానికి ప్రాయశ్చిత్తం చేయడం. నేను దోషమే చేయలేదు, నిషిద్ధ కర్మలను ఆచరించలేదు, కామ్యకర్మల జోలికి వెళ్ళలేదు, నిత్యకర్మ నైమిత్తిక కర్మలు చేస్తున్నటువంటి వాడు ప్రాయశ్చిత్త కర్మ చేయాల్సిన పని లేదు. ఏదైనా దోషం ఉందేమో అనే ఉద్దేశంతో తీర్థయాత్రలు, ఏకాదశి వ్రతం చేయడం వల్ల ఈ దోషం పోతుంది. కర్మ చేసేటప్పుడు కర్మతత్వమును తెలుసుకుని చేయాలి. కర్మనో హ్యాపీ బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణచ్చ బోద్ధవ్యం గహనా కర్మనో గతి. ఐదు కర్మలను మూడు కర్మలుగా చెప్పాడు భగవంతుడు. ఒకటి కర్మ, రెండు వికర్మ, మూడు అకర్మ. కర్మ అంటే నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, ఇవి చేయదగిన కర్మలు. వికర్మ అంటే శాస్త్రం నిషేధించిన కర్మలు. అకర్మ అంటే శరీరమును కూర్చోబెట్టుట అనే కర్మను చేస్తున్నాడు. శరీ శరీరమును పడుకోబెట్టి నిద్రపోవుట అనే కర్మను చేస్తున్నాడు. కర్మను చేస్తూ కర్మను చేయుటలేదు అనుకుంటున్నాడు, ఇది అకర్మ. ఆత్మస్వరూపం ఎందు మాత్రమే కర్మ లేకుండా ఉంటుంది. నేను సాక్షి స్వరూపుడను అనే స్థితిలో ఉంటూ కర్మలు చేస్తే కర్మలు అంటకుండా ఉంటాయి. కర్మణ్య కర్మయ పశ్యే అకర్మణి చ కర్మయ స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్త కృష్ణ కర్మకృత్. కర్మతత్వమును తెలిసినవాడు కర్మలో అకర్మను చూచువాడు అకర్మ ఎందు కర్మను చూస్తాడు. అకర్మ ఎందు కర్మను చూచుట. శరీరమును కూర్చోబెట్టుట అనే కర్మను చేస్తున్నాడు. మనసులో కర్మను చేస్తే కర్మలో బంధింపబడుతుంది. కర్మకు అంటకుండా మనసు ఉంటే కర్మ నుంచి విడుదల చెందుతుంది. ఇక్కడ కర్మ చేసింది ఏది అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, అది ఐదు కర్మేంద్రియాలు, మనస్సు, శరీరం కర్మ చేస్తుంది. మనసు సంకల్ప వికల్పం చేస్తుంది, బుద్ధి నిశ్చయం చేస్తుంది. కర్మలో అకర్మను చూచుట. ఇక్కడ అకర్మ ఆత్మస్వరూపం కర్మ చేయుటలేదు. జిజ్ఞాసుగా ఉండేవాడు జ్ఞానిని కావాలి అని కర్మ చేస్తున్నాడు. నిషిద్ధ కర్మలు, కామ్యకర్మలను విడిచిపెట్టి నిత్యకర్మ, నైమిత్తిక నైమిత్తిక కర్మలను చేస్తూ ఎవరి యొక్క జీవనమైతే కొనసాగుతుందో అతనికి అంతఃకరణ శుద్ధి కలిగి ఆత్మానాత్మ విచారణ చేసే యోగ్యత వస్తుంది. మూడవది వైరాగ్యం. ప్రకృతితో కలిసినట్టుగా ఉన్న చైతన్యమునకు ఈశ్వరుడు అని వ్యవహారం. అవిద్యతో కలిసినట్లుగా ఉన్న చైతన్యమునకు జీవుడు అని పేరు. జీవుడు జీవుడు ఈశ్వరుణ్ణి గుర్తించలేదు. కర్మలను పెంచుకుంటున్నాడు. ఇది బుద్ధి గ్రహించటం లేదు. ఎప్పుడూ చైతన్యమైన నేను చేసుకున్న కర్మల వలన దూరం దూరంగా పోతున్నాను. మూడు లోకములలో ఎక్కడికి వెళ్ళినా సజ్జన సాంగత్యం లేకుండా, బ్రహ్మ విచారణ చేయకుండా సంసారాన్ని దాటడం, సంసారం నుంచి దాటడం, బయటపడడం సాధ్యం కాదు. తత్వ విచారణ చేయాలంటే భూలోకంలోనే చేయాలి. ఈ సంసారం నుండి బయటపడాలి అంటే సజ్జన సాంగత్యం ఒక్కటే మార్గం. అవిద్యా స్వరూపంతో చిక్కుకుని కిందకు పడిపోయాడు. నేనున్నాను, నా శక్తే మహామాయ, ఆ మహామాయ వలన ఇప్పుడు ఇక్కడ ఇలా నీలా నాలా ఉన్నట్లు ఉన్నాను, కానీ లేనే లేను. ఈ అవిద్యా స్వరూపము కర్మ నుంచి వచ్చింది. చైతన్య స్వరూపం నేను. ఇప్పుడు ఇక్కడ ఉండుట ప్రత్యక్షం. పరోక్షం అంటే ఎక్కడో ఉండుట. వైకుంఠం పరోక్షంగా ఉంది. నేను ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు చై చైతన్యం ఇప్పుడు ఉంది, అది నేనే అయి ఉన్నాను.
విజ్ఞానం విజ్ఞానం అంటే తెలుసుకునే సామర్థ్యం. నేను చూస్తున్నాను, తెలుసుకుంటున్నాను, బుద్ధి తెలుసుకుంటూ ఉంది. ఒకేసారి మూడు విషయాలను గ్రహించలేము. ఈ క్షణమునందు ఏ విషయాన్ని గ్రహిస్తూ ఉందో ఆ విషయాన్ని బుద్ధి గ్రహిస్తూ ఉంది. నిన్న రేపు బుద్ధిలోనే ఉంది. ఇప్పుడెప్పుడు ఉంది? ఇప్పుడే ఉంది. నిన్న ఇప్పుడే ఉంది. ఇప్పుడు వర్తమాన వర్తమానంలోనే వర్తమానంలోనే ఉన్నాను. నిన్న రేపు వర్తమానంలోనే ఉంది. మీరు ఎప్పుడెప్పుడు ఉన్నారో ఇప్పుడే ఉన్నారు. నిన్న ఏదో జరిగింది అనుకుంటున్నాము, రేపేదో జరగబోతుంది అనుకుంటున్నాము. నిన్న జరిగిన దాన్ని నిన్న జరిగిన దాన్ని వికారం చెందుతూ ఉన్నాము. మీరు మీరు ఎప్పుడు చూసినా ఉండేది వర్తమానము, ఇప్పుడు ఉన్నది. విజ్ఞానంలో అవన్నీ నేను నేనుగా లేకుండా చేస్తున్నాయి. చైతన్య స్వరూపం నేను, చైతన్య స్వరూపం నేను అని స్థిరపడితే ఇప్పుడు జీవన్ముక్తుడు. జీవించి ఉండగా ముక్తుడవు. నేను జీవన్ముక్తుడును అని ఉంటే సంకల్పాలు ఉండవు. అప్పుడు జరిగేటివి ప్రకృతి క్రియమానాలు. ప్రకృతి చేపిస్తుంది, నా కర్మ చేపించుకుంటుంది. ఈ క్షణమునందు ఉన్నదాన్ని నేను చూస్తాను అని అని ఉంటే వర్తమానంలోనే ఉన్నారు, ఇప్పుడు ఉన్నది. నేను నేనుగా ఉండుట. భూతకాలము భవిష్యత్ కాలము లేదు, వర్తమానంలో కాలం లేదు. నేను నేనుగా ఉండుట, నేను నేనే అయి ఉన్నాను. సహజత్వ స్థితికి చేరేటంత వరకు జన్మలను ఎత్తుతూనే ఉండాలి. ఈ జన్మలు ఎత్తే కారణం చేత దుఃఖములను అనుభవిస్తూ ఉన్నాము. ఈ దుఃఖం నుంచి బయటపడాలి అంటే సహజత్వ స్థితికి చేరాలి. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ముందుకు వెళ్తుంటే వీడు రాను రాను వెనక్కి వెళ్ళి ప్రపంచక విషయాల మీద ఆసక్తి తరిగిపోతుంది. వీడు ఆత్మస్థితికి చేరిపోతూ ఉంటాడు. ఆత్మస్వరూపం యొక్క తత్వంను తెలుసుకుంటూ రాగా ప్రపంచక విషయాలకు క్రమక్రమంగా దూరం అవుతాడు. దీనినే వైరాగ్యం అంటారు.
ఇరవై నెంబర్
మనమరాళ్ళు కూడా ఆడుకుంటారు.
అట్లే అట్లే కూర్చోండి, అట్లే కూర్చొని చెప్పండి.
స్వామి సర్వేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ తత్వవిదానంద స్వామి సరస్వతి స్వామి పాద పద్మములకు ప్రణమిల్లుతూ, శ్రీ ప్రజ్ఞానంద స్వామి పాద పద్మములకు ప్రణమిల్లుతూ నా యొక్క హృదయపూర్వక నమస్కారం నమస్కారం.
స్వామి ఎంతో కొండంతా చెప్తారు మనకు సాసు అదెంత చెప్పేదానికి స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఏమో మనం ప్రయ స్వామి చెప్తారు ప్రయత్నం చేయమని, మన తలరాతలు ఎట్లుందో తెలియదు, మనం ఎంత అడిగి వచ్చిందామో తెలియదు. కానీ సకల వేదాంత సారము చెప్పేది నన్ను నేను తెలుసుకున్నటయే. సకల వేదాంత సారం, ఈ వేదాంత సారములో చెప్పేది నన్ను నేను తెలుసుకున్నటయే. నేను దేవతా రూపంగా ఉండేది ఈశ్వరుడే, నేను కూడా దానిలోనే ఉన్నాను. నేను ఈశ్వర తత్వం ఈశ్వర తత్వాన్ని తెలుసుకొనుటకు నేను ఈశ్వర కర్మ చేస్తున్నాను అని చేస్తే అది అంతఃకరణ శుద్ధి అవుతుంది. ఆదియు అదే, మధ్యము అదే, అంతము అదే. ఈ మూడు రూపాలుగా ఉండేది కూడా ఈశ్వరుడే. అంతటా ఉన్నాడు ఈశ్వరుడు, నేను కూడా దానిలోనే ఉన్నాను. ఇది నాశనం కానిది. ఆదియు బ్రహ్మమే, తెలిసింది బ్రహ్మమే, తెలియంది బ్రహ్మమే, మూడు కాలాలకు అతీతమైనది బ్రహ్మమే. హైమాత్మ బ్రహ్మ, నేను కూడా బ్రహ్మమే, ఏకత్ర బ్రహ్మమే అని చెప్పి ఆదియు బ్రహ్మమే మధ్య చెప్పాను, మళ్ళీ మళ్ళీ అదే చెప్తాను. ఆదియు మధ్యము అంతము అదే, అన్ని మూడు కాలములు అతీతమైనది బ్రహ్మమే. ఓహం బ్రహ్మాస్మి అదెంతో మనసు మళ్ళీ మళ్ళీ అప్పుడు మూడు కాలాలకు అతీతంగా ఉండేది కూడా బ్రహ్మమే. ఈశ్వరుడు అంతటా ఉన్నాడు, నేను దాంట్లోనే ఉన్నాను. సకల సృష్టికి పేరు ఓం, ఈశ్వరుడికి పేరు ఓం. మనసులో ఉంది కానీ మరి మళ్ళీ మళ్ళీ నాకు అదే అన్ని స్వామి చెప్పినట్లు అక్కడ ఒక కాలు ఇక్కడ ఒక కాలు పెట్టుకొని మనసుని మళ్ళీ మూడు కాలములకు అతీతంగా ఉండేది బ్రహ్మమే.
అది నేను తెలుసుకోవాలంటే సముద్రమే ఉప్పు, ఉప్పే సముద్రము, సముద్రమే ఉప్పు, అట్లా కలిసిపోవడమే. నేను కూడా అదే మీ సముద్రంలో కలిసిపోవడమే. అది మళ్ళీ మళ్ళీ ఆ మూడు తెలుసుకోవాలంటే ధ్యానం చేసి ధ్యానంలోనికి వెళ్ళిపోవడమే, అట్లా కలిసిపోవడం. అది తెలుసుకోవాలంటే మళ్ళీ మనసుకు రావాలి. ఈశ్వరుడు అంతటా ఉన్నాడు, నేను దానిలోనే ఉన్నాను, ఇది నాశనం కానిది. నేను సరిపోతాను, మళ్ళీ తెలుసుకున్నామని అది మనసు నాకు రాలేదు. మంచిదండి. వారమంతా పిల్లలతో కలిసి నాకు అది మనసుకు ఏది పట్టలేదు. పది రోజులు నాకు వాళ్ళతో సరిపోతామని మూడు దీపాలుగా ఉంది. నాకు మనసుకు రాలేదు.
సరే మంచిది. సరే మీరు మీరు ఏమైనా చెప్తారా? దగ్గర లాక్కు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురువర్యులు సత్వవిదానంద సరస్వతి స్వాముల వారి గారి గారి పాద పద్మలకు, శ్రీ ప్రణవానంద స్వామి గారి పాద పద్మములకు నా యొక్క ప్రణామములు. నేను స్వామివారు ఏదో కొన్ని మాటలు కొన్ని చెప్పినారు, అవి నాకు అర్థమైనంత వరకు కొంచెం చెప్పాలనుకున్నాను. ఏమంటే ఈరోజు జరిగిన సమాచారము శుద్ధ బుద్ధి, అశుద్ధ బుద్ధి, ఈ రెండింటి గురించి స్వాములు వారు చెప్పినారు. ఇప్పుడు మన శరీరం ఉండదు, మన శరీరము ఎట్లా వచ్చింది అని అంటే అందరికీ తెలిసింది, అది తల్లిదండ్రుల నుంచి వచ్చింది, ఆ శరీరం తల్లిదండ్రుల నుంచి వచ్చింది అని చెప్తారు. కానీ అది అబద్ధం, అది నిజం కాదు. కానీ వాళ్ళు నిమిత్త మాత్రులు ఎంతో అంతే. కానీ ఈ శరీరము ఈ శరీరము భగవంతుని అనుగ్రహం చేత వచ్చిందే కానీ నిజంగా వాళ్ళ నుంచి కాదు. వాళ్ళ అనుగ్రహము కొంచెమే, కానీ మొత్తము ఆ భగవంతుని యొక్క అనుగ్రహం చేతనే ఈ పరికరం వచ్చింది. ఈ పరికరము ఇదే కాదు, ఒకటి శరీరము కాదు, ప్రతి ఒక్క మానవుని శరీరము ఇదే రకంగా భగవంతుని యొక్క అనుగ్రహం చేతనే వచ్చిండేటివి. ఆ ఎప్పుడైతే వచ్చినాయో అప్పుడు వాళ్లకు శుద్ధ బుద్ధే ఉంది, మంచి మంచి మనసు ఉంది, శుద్ధ బుద్ధి ఉంది. కానీ అశుద్ధ బుద్ధి ఎప్పుడు ఉంది అంటే, ఇప్పుడు ఒక ఎదురుగా ఒక ఆయన వస్తాడు, వైట్ లైట్ అయి మాది చీటింగ్లు అంతా వస్తున్నాయి వెళ్తున్నాం. ఇప్పుడు ఎదుటి మనిషి వస్తాడు, ఎదుటి మనిషి వచ్చి మనకు ఏదో కొన్ని విషయాలు చెప్తాడు. చెప్పినప్పుడు మనము దానికి ఏం ఆన్సర్ వేయకుండా మంచి మనసుతో శుద్ధ బుద్ధితో గమనగాన ఉంటే మనకు శుద్ధ బుద్ధి ఉన్నట్టే. లేదు వాళ్ళు చెప్పిన దానికి ఏదో రకంగా ఆన్సర్ చెప్పాలా, మనము కోపం చేతనో కోపం లేకనా చెప్పాలా అని అనుకుంటే అది అశుద్ధ బుద్ధి అవుతుంది. శుద్ధ బుద్ధి కాదు, అది అశుద్ధ బుద్ధి. ఇప్పుడు మా పిల్లోడు వచ్చినాడు వచ్చినాడు వాడు మన మాదిరినే శుద్ధ బుద్ధి కలిగి ఉండేటువంటి వాడే, శుద్ధ బుద్ధితోనే నా ఎదురుగా వచ్చినాడు. వచ్చి ఏం చెప్తాడు, సరే బుద్ధి శుద్ధ బుద్ధితోనే ఉన్నాడు కదా అని అనుకుంటాను నేను. కానీ వాడు ఏదో కొన్ని పని కొన్ని పనికిరాని మాటలు చెప్తాడు. అప్పుడు ఆ మాటలను మనము తీసుకోకూడదు.
తీసుకుంటున్నారంటే అది అశుద్ధ మనస్సు అయిపోతుంది. దాన్ని చెప్పింది వినేలా నిశ్చింతగా ఉండాల, అప్పుడు అది శుద్ధ మనస్సుకు సంబంధించింది. మన మాదిరినే చెట్లు చేమలు కూడా ఉన్నాయి. మనకెట్లనో పుట్టింది మొదలు పెరిగేది, మళ్ళా బాల్యము, యవ్వనము, వార్ధ వార్ధక్యము అన్ని పెండ్లి దేవర ఎట్లున్నదో, కానీ చెట్లకు పెండ్లి దేవర లేదనుకోండి, అవి కూడా మనతో సమానంగానే పుట్టినాయి. వాటికి మనతో సమానంగానే ప్రాణం ఉండాది. అవి కూడా పూలు, పిందెలు, కాయలు, పండ్లు అన్నీ కాస్తుంది. వాటికి కూడా అన్నిటికీ శుద్ధ బుద్ధే ఉంది. శుద్ధ బుద్ధి ఉందనే మనం భావించాలా. నిజంగా కూడా శుద్ధ బుద్ధే ఉంది. శుద్ధ బుద్ధికి మనము ఎవరు ఏం చెప్పినా దానికి కోపం చేసుకోకుండా కోపం చేసుకోకుండా ఏమి పనికిరాని మాటలు ఆన్సర్ చెప్పకుండా ఉంటే అదే శుద్ధ బుద్ధి. లేదు మనం కూడా చెప్పినామరంటే పనికిరాని వాళ్ళకి చెప్పిన దానికి మన కోపం చేతనో ఎట్లా చెప్పినామరంటే అది అశుద్ధ బుద్ధి అయిపోతుంది. శుద్ధ బుద్ధికి అశుద్ధ బుద్ధికి ఇదే భేదం. శుద్ధ బుద్ధే కలిగి ఉండాలంటే నీవెప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు, ఊరికే అందరితోనూ ఏదో విషయాలు పెట్టుకోకూడదు. సాధ్యమైనంత వరకు మాట్లాడేది తగ్గించుకొని ఉంటే అది శుద్ధ బుద్ధే ఉన్నట్టు. లేదు అక్కర్లేని విషయాలు మాట్లాడుకొని, రాజ్యాంగాలు మాట్లాడుకొని, ఏదేదో మాట్లాడుకొని ఉంటే నీలో ఎక్కువ అసబుద్ధి సుబు సుబుద్ధి లేదు, అసుబుద్ధి ఉన్నట్టు లెక్క ఉన్నట్టు నాకు లెక్క. కావున మానవ శరీరాలంతే ప్రతి పుట్టిన వానికంతా కూడా సుబుద్ధే ఉన్నది. అసుబుద్ధి వాళ్ళ యొక్క ప్రవర్తన ద్వారా వస్తుంది. కానీ మొదట్లో శుద్ధ బుద్ధే ఉంటుంది ప్రతి ఒక్కరికి అని నాకు కొంచెం అర్థమైంది.
ఇప్పుడు మళ్ళా మనం ఏం కావాలా? మనం శుద్ధబుద్ధి కావాలి ఇప్పుడు.
అవును, శుద్ధ బుద్ధి కావాలి.
ఉమ్. ఉమ్. అది కూడా చెప్పండి.
శుద్ధ ఇప్పుడు మనము శుద్ధ బుద్ధి మనకు కావాలంటే ఇప్పుడు స్వామీజీ ఉపన్యాసం ఇస్తారు. ఉపన్యాసం ఇచ్చింది మనము మనస్ఫూర్తిగా సంతోషంగా విని వినల్లా. అట్లా వింటే మనకు శుద్ధి బుద్ధే. అది లేకుండా ఊరికే ఏదో ప్రశ్నలు వేసేది, ఏదో ఒకటి చెప్పేది, అది ఇట్లా కాదు ఇట్లా అనేది అని అంటే అప్పుడు మనకు అశుద్ధి బుద్ధి ఉంది. అక్కడ శుద్ధ బుద్ధి పోయింది, అశుద్ధ బుద్ధి వచ్చింది అని అర్థం. అశుద్ధ బుద్ధి వచ్చింది అని అర్థం.
రెండోది, మాటలంతా ఏదేదో చెప్పేసేది, నేను ఇట్లు చేస్తా అట్లు చేస్తా ఇట్లుంటా అట్లుంటా ఇంకేం నేను ఈ దీంట్లోనే ఉన్నాను అట్లా నేను చెప్తే అదంతా అశుద్ధ బుద్ధే కానీ శుద్ధ బుద్ధి కాదు. కానీ నడత మాత్రము అశుద్ధ బుద్ధే. కానీ ఇక్కడ వచ్చినప్పుడు మళ్ళా శుద్ధ బుద్ధిలో ఉన్నాను అని చెప్తారు, అది తప్పు. శుద్ధ బుద్ధికి అశుద్ధ బుద్ధికి చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది. అందరికీ నా నమస్కారములు. ఏదో కొన్ని మాటలు చెప్పినానంటూ.
బాగుంది. మీరు ఏమన్నా చెప్పండి స్వామి, ఈ వార్షికోత్సవం గురించి ఏమన్నా చెప్పండి.
వార్షికోత్సవం గురించి చెప్పండి బండారు గారు.
కూర్చోండి, కొద్దిగా ఇట్లా చెప్పుకోండి.
గురువుల పాదపద్మాలకు పెద్దలకు అందరికీ నమస్కరించి రెండు నిమిషాలు మాట్లాడదలిచినాను. ఇప్పుడు మన కృష్ణస్వామిని మనము ప్రతిష్ఠించి దాదాపుగా పదహైదు సంవత్సరాలు అయినట్టు అంచనా. అప్పటి నుంచి మనం సంవత్సరం సంవత్సరం వార్షికోత్సవం అందరి సహకారంతో వార్షికోత్సవం జరుపుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఈ సంవత్సరము మంగళవారం ఇరవై రెండో తారీఖు వార్షికోత్సవం జరపాలని నిర్ణయించి పాంప్లెట్లు అన్నీ ముద్రించి అందరికీ ఇచ్చి అందరినీ రావాలని కోరినాము. మంగళవారం మార్నింగు మన మామూలుగా ఇక్కడ జరిగే కార్యక్రమాలతో ప్రారంభిస్తాము. పారాయణము అన్నీ జరిగి జరిగిన తర్వాత ఆరున్నరకు ఆరు గంటలకు అభిషేకం కూడా ఉంటుంది స్వామికి, కనకలం గారు చేస్తారు. తర్వాత ఎనిమిది గంటలకు సోమస్వామి హోమము జరిపిస్తారు. తర్వాత మనం పన్నెండు గంటలకు మహామంగళారతి స్వా ముందు మహామంగళారతి ముందు మన స్వామి ప్రవచనం ఉంటుంది. మహామంగళారతి అయిన తర్వాత ప్రసాద వినియోగము, భోజన ఏర్పాట్లు ఉంది. మళ్ళీ మూడు మూడు తర్వాత నుంచి కార్యక్రమాలు ఉంది. మూడున్నరకు
మైకు.
కార్యక్రమం టైం చెప్పండి.
ఉమ్.